Pura Local.
అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అమెరికాకే ఇబ్బందులు తప్పడం లేదు. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అగ్రరాజ్యానికి అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. సంచలన నిర్ణయాలతో పాటు మిత్రదేశాలను కూడా పక్కన పెడుతూ తనదైన దౌత్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ అమెరికాకు ఎన్నో చిక్కులు వచ్చి పడుతున్నాయి. ఈ క్రమంలో అర్ధరాత్రి నుంచి అమెరికా ప్రభుత్వం మూతపడింది. దీంతో గడిచిన ఆరేళ్లలో తొలిసారిగా నిధుల బిల్లులకు ఆమోదం లభించకపోవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత shutdown అవుతున్న పదిహేనవ ప్రభుత్వంగా ట్రంప్ సర్కారు నిలవనుంది. తాజాగా సెనేట్ స్టాప్ గ్యాప్ నిధుల బిల్లును ఆమోదించడంలో విఫలం కావడంతో అమెరికా ప్రభుత్వం కార్యకలాపాలు నిర్వహించలేని స్థితిలోకి వెళ్లిపోయింది. దీంతో అమెరికా ప్రభుత్వం తన కార్యకలాపాలను చాలా వరకు మూసేసింది. అలాగే ట్రంప్ మరింత మంది ఉద్యోగులను కొత్తగా తొలగిస్తామని బెదిరించడంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ప్రస్తుతం అమెరికా shutdown కారణంగా సెప్టెంబర్ ఉపాధి నివేదికలు ఆగిపోతాయి. దీనికి తోడు విమాన ప్రయాణాలు నెమ్మదించడం, అమెరికాలో సైంటిఫిక్ రీసెర్చ్ ఆగిపోవడం, అమెరికా సేనలకు చెల్లింపుల నిలిపివేత, ఏడు లక్షల యాభై వేల మంది సమాఖ్య కార్మికులను తొలగించడం వంటి చర్యలు జరగనున్నాయి. దీంతో అమెరికా ప్రభుత్వానికి ప్రతిరోజు నాలుగు వందల మిలియన్ డాలర్లు ఖర్చవుతుందని వెల్లడైంది. మొత్తం మీద రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య రాజీకి పరిస్థితులు కనిపించకపోవడంతో గతంలో మాదిరిగా చివరి నిమిషంలో సమస్య పరిష్కారానికి అవకాశాలు కనిపించడం లేదని తెలుస్తోంది. నవంబర్ ఇరవై ఒకటి వరకు ప్రభుత్వాన్ని కొనసాగించడానికి అనుమతించే స్వల్పకాలిక వ్యయ బిల్లును సెనేట్ తిరస్కరించడంతో shutdown ప్రారంభమైంది. వాస్తవానికి ఏడాది చివరిలో గడువు ముగియనున్న ఆరోగ్య ప్రయోజనాల పొడిగింపును చేర్చడానికి రిపబ్లికన్లు నిరాకరించడంతో డెమోక్రాట్లు దీన్ని వ్యతిరేకించారు. trump shutdown వివాదంలో చిక్కుకోవడం ఇదే మొదటిది కాదు. రెండు వేల పద్దెనిమిదిలో మొదటి టర్మ్ సమయంలో అమెరికా సరిహద్దు గోడకు నిధులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేయడంతో ముప్పై ఐదు రోజుల పాటు shutdown కొనసాగిన సంగతి తెలిసిందే.